నా పేరు అయ్యప్ప. నేను శ్రీరామనగర్ కాలనీ వాసుడిని. నేను గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే నివసిస్తున్నాను. నేను ఒక మాజీ సైనికుడిని. గడప గడపకి ప్రోగ్రాంలో రెండు వేల ఇరవై రెండులో మన రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మేమందరం మా కాలనీ వాసులందరం రిక్వెస్ట్గా, మాకు వర్షం పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉందండి, రోడ్లు లేవు, ఈ రోడ్డు ఏం చాలా ఇరుకుగా ఉంది, పైన కొండ మీద పడిన నీళ్ళన్నీ రావటాన నీళ్లు చాలా ఎక్కువైపోయి చెరువులాగా తయారైపోయి ఇళ్లలోకి కూడా వచ్చేస్తున్నాయి, లోపలికి కూడా నీరు అని చెప్పడం జరిగింది. రామకృష్ణారెడ్డి గారు కూడా గల్లీ గల్లీ తిరిగారు, గడప గడపకు వచ్చినప్పుడు మొత్తం చూశారు, పరిస్థితిని అంతా అర్థం చేసుకొని ఆయన వెంటనే మాకు కావాల్సిన అడిగిన పనిని కార్యక్రమాన్ని మొదలుపెట్టారండి. నేను నుంచున్న ఈ రోడ్డు ఒకప్పుడు ఎనిమిది నుంచి పది అడుగులే ఉండేదండి, చాలా అధ్వానంగా ఉండేది. పైన నా వెనక కనిపిస్తున్న కొండ మీద పడిన నీళ్ళన్నీ, ఇది కొండవాగు, విపరీతమైన నీరు, పాములు, కొండ చిలువలు, తాసుపాములు, కట్లపాములు అన్నీ వచ్చాయి. మేము బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. వచ్చిన నీరు మన సర్వీస్ రోడ్డు దగ్గర ఆగిపోయి కనీసం మూడు అడుగుల నుంచి నాలుగు అడుగుల దాకా వెనక్కి తన్నేయండి. రావటానికి పోవటానికి క్లియరెన్స్ కావాలంటే వన్ డే పట్టేది, మాకు రావటానికి కూడా కుదిరేది కాదు. ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్ వచ్చే అవకాశం కూడా ఉండేది కాదు. ఆ విషయాలన్నీ చూసి రామకృష్ణారెడ్డి గారు తెలిసిపోయి మాకు వెంటనే అడిగిన వెంటనే ఈ పది ఎనిమిది అడుగుల రోడ్ని అరవై అడుగుల రోడ్లుగా విస్తరించారండి. సీసీ రోడ్డు వేశారు, పక్కన పక్క డ్రైనేజీ కూడా ఇచ్చారండి. డ్రైనేజీలు ఇప్పుడు వర్షం కురిసిన నీరు వచ్చింది వచ్చినట్టే బైపాస్ అవతలకి వెళ్ళిపోతున్నాయండి. నీరు మాకు చుక్క నీళ్లు కనిపించట్లేదు. మాకు ఈ రోడ్డుకి సెంటర్ డివైడింగ్ ఇచ్చేసి లైటింగ్ ఇచ్చారు, గ్రీనరీ ఇచ్చారు. చూస్తానికి సాయంత్రం పూట మేము తిరుగుతుంటే చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు వీళ్ళిద్దరితో మాకు చాలా అభివృద్ధి జరిగిందండి. మేము చాలా సంతోషంగా ఉన్నాము.